గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ శాన్వి. ఎంచుకున్న రంగంలో అత్యున్నత శిఖరాలు అందుకోవాలన్న పట్టుదలతో ఓ చిన్న అద్దె గదిలో ట్యూషన్ సెంటర్ ప్రారంభించారు. తమ విద్యార్థులు అత్యున్నత విజయాలు సాధించడంతో అనతి కాలంలోనే మంచి గుర్తింపు పొందారు. ఆ తరువాత పాఠశాలలు, కాలేజీలు, ఇంజనీరింగ్, వైద్య కళాశాలలు ప్రారంభించారు. ఈ ప్రస్థానంలో ఎన్ని కష్టాలు ఎదురైనా అధిగమించారు. ఎదురైన కష్టాల్ని, ఒడిదుడుకుల్ని చిరునవ్వుతో ఎదుర్కొన్నారు. ఆ ఫలితమే దేశవ్యాప్తం విజయవంతంగా నడుస్తున్న నారాయణ విద్యా సంస్థలు. ఆ విద్యా సంస్థల అధినేత పొంగూరు నారాయణ. ఆయన వ్యక్తిగత రాజకీయ ప్రస్థానం మీకోసం. పొంగూరు నారాయణ 1956 జూన్ 15న నెల్లూరులోని హరనాథపురంలో జన్మించారు. నారాయణ తండ్రి ఓ ప్రైవేట్ బస్ కండక్టర్. దీంతో ఆయన బాల్యం చాలా పేదరికంలో గడిచింది. అయితే విద్యలో ఎన్నడూ వెనుకబడలేదు. ఆయన చదివిన ప్రతి క్లాసులో ఆయనే ఉత్తమ విద్యార్థిగా ఉపాధ్యాయుల మన్నలు పొందారు. కాలేజీలో చదివేటప్పుడు ట్యూషన్లు చెప్పేవారు. చిన్న పిల్లలే కాదు, తన తోటి విద్యార్థులకు కూడా నారాయణ గారు ట్యూషన్లు చెప్పేవారు. ఆయన 1977లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టాటిస్టిక్స్ విభాగంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి బంగారు పతకం సాధించారు. ఎంఎస్సి అనంతరం పిహెచ్డి చేశారు. ఆ తర్వాత నారాయణ గారు నెల్లూరులోని విఆర్ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్ గా పనిచేశారు. అప్పుడు ఆయన గంట పాటు పాఠం చెప్తే 6 రూపాయలు జీతంగా ఇచ్చేవారట. తాను ఉన్న రంగంలో అత్యున్నత శిఖరాలు అందుకోవాలని పట్టుదలతో ముందుకు సాగారు నారాయణ. కొత్తగా ఏదైనా చేయాలని అనుకునే ఆయన తన ప్రస్థానంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. నారాయణ తన కోచింగ్ సెంటర్లో అతి కష్టమైన, క్లిష్టమైన లెక్కల్ని విద్యార్థులకు సులువుగా అర్థమయ్యేలా చెప్పేందుకు కృషి చేశారు. గణితాన్ని చాలా సులభమైన పద్ధతిలో చెబుతున్నారన్న విషయం ఆ నోటా ఈ నోటా పాకి రాష్ట్రమంతా తెలిసిపోయింది. దీంతో మ్యాథ్స్ నేర్పించాలని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నుండి కూడా పిల్లలను తల్లిదండ్రులు తీసుకొచ్చేవారు. ఈ క్రమంలో గణితంతో పాటు ఇతర సబ్జెక్ట్స్ బోధించే ఉపాధ్యాయుల్ని తనతో చేర్చుకున్నారు. అలా ఓ చిన్న ట్యూషన్ సెంటర్ గా ప్రారంభమైన ఆ ప్రస్థానం అనతి కాలంలోనే ఓ సక్సెస్ఫుల్ కోచింగ్ సెంటర్ గా మారింది. డాక్టర్ నారాయణ తన ప్రణాళికతో అక్కడి విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులు సాధించేవారు. ఇంజనీరింగ్ విభాగంలో అయితే నారాయణకు పోటీ కూడా లేకుండా పోయింది. ఎంసెట్ తో పాటు ఐఐటి పోటీ పరీక్షల్లోనూ నారాయణ విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. 1979లో నెల్లూరులో ఓ చిన్న అద్దె గదిలో మొదలైన నారాయణ సంస్థ ఇప్పుడు దేశం అంతటా విస్తరించింది. ఓ ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థగా ఆవిర్భవించింది. దాదాపు 14 రాష్ట్రాల్లో 4 లక్షల మందికి పైగా విద్యార్థులు, 40,000 మంది సిబ్బందితో విద్యా ప్రస్థానం సాగిస్తున్నది. నారాయణ విద్యా సంస్థలో చదువుకుంటున్న విద్యార్థులు IIT, JEE, NEET, BITSAT, AFMC, AIIMS, జిప్మర్ వంటి ప్రతిష్టాత్మక పోటీ పరీక్షల్లో రాణిస్తున్నారు. ఈ క్రమంలో విద్యారంగంలో మరింత ముందుకు సాగాలని 1990లో ఉన్నత పాఠశాలలు, 1993లో నెల్లూరులో నారాయణ మహిళా కళాశాల పేరిట బాలిక రెసిడెన్షియల్ కాలేజీని స్థాపించారు. ఆ తర్వాత 1999లో జూనియర్ కాలేజీని స్థాపించారు. అదే సంవత్సరం నెల్లూరు, హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో ఐఐటి కోచింగ్ సెంటర్లను కూడా ప్రారంభించారు. 1990 చివర్లో నారాయణ విద్యా సంస్థ ప్రొఫెషనల్ విద్యారంగంలో అడుగుపెట్టింది. ఇక 1998 నెల్లూరులో, 2001 గూడూరులో ఇంజనీరింగ్ కాలేజీలను ప్రారంభించారు. అదే సమయంలో వైద్య విద్యపై కూడా ఫోకస్ పెట్టారు. 1999లో వైద్య కళాశాలను, 2001లో దంత వైద్య కళాశాలను, 2002లో మెడికల్ కాలేజీల పారామెడికల్ విభాగాన్ని ప్రారంభించారు. అదే సంవత్సరం జూనియర్ కాలేజీలు, ఎంసెట్ కోచింగ్ సెంటర్లను తిరుపతి, కర్నూలు, అనంతపురం, రాజమండ్రి, కాకినాడ వంటి పట్టణాల్లో ప్రారంభించారు. ఉత్తర భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో పిఎంటి, ఐఐటి, జేఈఈ కోచింగ్ సెంటర్ల ఏర్పాటుతో నారాయణ విద్యా సంస్థల నేతృత్వం మరింత బలోపేతమైంది. ఈ సంస్థ 2004-5లో కరస్పాండెన్స్ విభాగాన్ని, 2007లో అఖిల భారత టెస్ట్ సిరీస్ ఆన్లైన్ వెర్షన్ ను ప్రారంభించింది. నారాయణ విద్యా సంస్థలన్నింటికీ వెన్నెముకగా నిలిచిన వారు డాక్టర్ పి నారాయణ. ప్రస్తుతం నారాయణ విద్యా సంస్థలు దేశంలోనే 21 రాష్ట్రాల్లో 6 లక్షల మందికి పైగా విద్యార్థులు, 60,000 మందికి పైగా సిబ్బందితో విద్యా ప్రస్థానం సాగిస్తున్నది. విద్యా సంస్థలలో నేడు నారాయణ అగ్రగామిగా నిలిచింది. విద్యారంగంలో విశిష్ట స్థానాన్ని అధిరోహించిన డాక్టర్ పి నారాయణ గారు రాజకీయ రంగంలో కూడా అడుగుపెట్టారు. తన వంతుగా సమాజానికి ఏదైనా చేయాలన్న తపనతో ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ముఖ్యంగా ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్ఫూర్తి, ఆయన పరిచయంతో నారాయణ రాజకీయాల్లో అడుగుపెట్టారు. తొలుత టీడీపీ సర్వే విభాగానికి పనిచేసిన ఆయన క్రమంగా క్రియాశీల రాజకీయాల వైపు అడుగులు వేశారు. 2004 నుండి 2014 వరకు ప్రతిపక్ష పాత్ర పోషించిన టీడీపీ పార్టీకి వెన్నంటి ఆయన చంద్రబాబు అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేశారు. 2004 నుండి 2014 వరకు ప్రతిపక్ష పాత్ర పోషించిన టీడీపీ పార్టీకి వెన్నంటి ఉన్న ఆయన చంద్రబాబు అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేశారు. అయితే కష్టకాలంలో పార్టీకి తోడుగా నిలిచిన నారాయణను చంద్రబాబు ఎంతగానో ప్రోత్సహించారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడంతో చంద్రబాబు నారాయణను మంత్రివర్గంలోకి తీసుకొని సముచిత స్థానాన్ని కల్పించారు. నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రణాళికలు రూపొందించడంలో ఆయనకు భాగస్వామ్యం కల్పించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ మున్సిపల్, పట్టణ అభివృద్ధి శాఖలతో పాటు నూతన రాజధాని అమరావతి నిర్మాణంలో కూడా నారాయణ గారు కీలక పాత్ర పోషించారు.